Hi all of you. ఈరోజు మనం స్టార్ లైఫ్ అనే ఒక ఎక్సలెంట్ బిజినెస్ ప్లాన్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లాన్ ఎలా డిజైన్ చేశారో తెలుసుకోవడానికంటే ముందు company about us, mission and vision చూసాము అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎర్నింగ్ ఆపర్చునిటీని ఇచ్చి మన డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయడమే మెయిన్ విజన్ అని చెప్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా బిజినెస్ ప్లాన్ ఎలా డిజైన్ చేశారు, ఈ ప్లాన్ ద్వారా మనం మనీ ఎలా ఎర్న్ చేయొచ్చో చూసేద్దాము. ఈ ప్లాన్లో టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ చూసాము అంటే sponsor bonus, fast track income, autopool bonus, team building bonus and performance income, team performance reward and star rewards. ఇలా టోటల్గా 7 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ తీసుకోవచ్చు. ఇంకా ఐడి యాక్టివేషన్కి వచ్చాము అంటే ఈ ప్లాన్లో ఫస్ట్ స్టార్ కోసం $30తో ఐడి యాక్టివేషన్ చేసుకుంటాము. రిమైనింగ్ సెకండ్ స్టార్ కోసం $60, $120, 3 స్టార్, 4 స్టార్కి $240, 5 స్టార్కి $480, 6 స్టార్ కోసం $960, 7 స్టార్ కోసం $1920 ఇలా ప్యాకేజెస్ అప్గ్రేడ్ అవుతాము. స్పాన్సర్ ఇన్కమ్ చూసాము అంటే ఈ ప్లాన్లో మనం ఎంత మందినైనా కూడా ఇంట్రడ్యూస్ చేయొచ్చు. మనం ఇంట్రడ్యూస్ చేసిన పర్సన్ ఎంతైతే యాక్టివేషన్ చేసుకుంటున్నారో దాని మీద మనకి 40% స్పాన్సర్ బోనస్లో వస్తుంది. You will get $12. అంటే ఎంత? 40% అంటే $12. నెక్స్ట్ ఫాస్ట్‌ట్రాక్ ఇన్కమ్లో మనం $40 వరకు ఎర్న్ చేయొచ్చు. అయితే ఎలాగో చూసేద్దాము. ఇక్కడ టోటల్గా 12 లెవెల్స్ ఉంటాయి. ఈచ్ లెవెల్కి $0.5 మనకి షేర్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనకి 1 to 4th level వరకు రావాలంటే సెకండ్ పోల్కి అప్గ్రేడ్ అయ్యి ఉండాలి మనం. 5 to 8కి థర్డ్ పోల్ అప్గ్రేడ్, 9 12కి ఫోర్త్ పోల్ అప్గ్రేడ్ అవ్వాలి. ఇక్కడ ఫాస్ట్‌ట్రాక్ బూస్టింగ్ కండిషన్స్ అన్ని క్లియర్గా రాశారు. నెక్స్ట్ స్టార్ లైఫ్ ఆటో పోల్ చూసాము అంటే ఇక్కడ టోటల్గా 10 లెవెల్స్ ఉంటాయి. ఈచ్ ప్యాకేజ్కి ఏ ఏ ప్యాకేజ్కి ఎంతెంత వస్తుందో మనం నెక్స్ట్ పేజ్లో క్లియర్గా చూద్దాము. టీమ్ లెవెల్ బోనస్లో కూడా 12 లెవెల్స్ ఉంటాయి. మనం $30కి ఎంత ఇన్కమ్ వస్తుంది, అలా ఏ ఏ ప్యాకేజ్కి ఎంతెంత ఇన్కమ్ వస్తుంది అనేది క్లియర్గా నెక్స్ట్ పేజ్లో చూద్దాము. నెక్స్ట్ ఇన్కమ్ అప్గ్రేడేషన్ ఇన్కమ్ చూసాము అంటే ఇక్కడ పర్ఫార్మెన్స్ ఇన్కమ్ కింద 20% వస్తుంది. అంటే మనం సెకండ్ స్టార్కి $60 అప్గ్రేడ్ అవుతుంది ద్వారా $12 వస్తాయి పర్ఫార్మెన్స్ ఇన్కమ్లో. 3 స్టార్కి అప్గ్రేడ్ అవుతుంది ద్వారా $24, ఫోర్త్ స్టార్కి $48, ఫిఫ్త్ స్టార్కి $96, సిక్స్త్ స్టార్కి $192 అండ్ సెవెంత్ స్టార్కి $384 మనకి పర్ఫార్మెన్స్ ఇన్కమ్ కింద తీసుకోవచ్చు మనం. స్టార్ లైఫ్ ఆటో పుల్స్ టోటల్గా ఎన్ని ఉంటాయి? 7 ప్యాకేజెస్కి కూడా ఏ ఏ ప్యాకేజ్కి ఎంతెంత ఆటో పోల్ ఇన్కమ్ వస్తుంది అన్నది మనకి పేజ్లో క్లియర్గా చూపిస్తున్నారు. ఇక్కడ మనకి ఫస్ట్ స్టార్ ఆటో పోల్లో టోటల్గా 10 లెవెల్స్ ఉంటాయి.
10 లెవెల్స్కి కలిసి మనకి $1,534 మనం నాన్ వర్కింగ్లో ఎర్న్ చేయొచ్చు. టీమ్ బిల్డింగ్ బోనస్లో టోటల్గా $6 వస్తాయి 12 లెవెల్స్కి కలిపి. మనం ఓన్లీ ఇక్కడ $30తో అప్గ్రేడ్ అవుతుంది ద్వారా. సెకండ్ స్టార్ ఆటో పోల్లో ఇక్కడ కూడా 10 లెవెల్స్ ఉంటాయి. 10 లెవెల్స్కి కలిపి మనం నాన్ వర్కింగ్లో $6,138 ఎర్న్ చేయొచ్చు. అది కూడా ఓన్లీ $60తో అప్గ్రేడ్ అవుతుంది ద్వారా. థర్డ్ స్టార్లో మనం టోటల్గా $1,276 ఎర్న్ చేయొచ్చు నాన్ వర్కింగ్లో. అండ్ లెవెల్ ఇన్కమ్లో $24 వస్తాయి. ఫోర్త్ స్టార్లో $24,552 ఎర్న్ చేయొచ్చు. అండ్ 12 లెవెల్స్కి కలిపి $48 వస్తాయి. ఫిఫ్త్ స్టార్లో $49,104 ఎర్న్ చేయొచ్చు నాన్ వర్కింగ్లో. అలాగే 12 లెవెల్స్కి కలిపి $96 వస్తాయి. సిక్స్త్ స్టార్లో $96,208 ఎర్న్ చేయొచ్చు. అండ్ 12 లెవెల్స్కి కలిపి $192 టీమ్ బిల్డింగ్ బోనస్లో వస్తాయి. సెవెన్ స్టార్ ఆటో పోల్లో టోటల్గా 10 లెవెల్స్కి కలిపి $196,416 ఎర్న్ చేయొచ్చు. అలాగే 12 లెవెల్స్కి కలిపి $3,842 టీమ్ బిల్డింగ్ బోనస్లో మనం ఎర్న్ చేస్తాము. నెక్స్ట్ టీమ్ పర్ఫార్మెన్స్ రివార్డ్. ఇక్కడ మనకి టోటల్ 3 లెగ్స్ కౌంట్ చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ స్ట్రాంగ్ లెగ్లో 40% బిజినెస్ అయి ఉండాలి. సెకండ్ లెగ్లో 30%, రిమైనింగ్ ఆల్ లెగ్స్ కలిపి 30% అయి ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ ఉండదు. మంత్లీ టార్గెట్ మీద మనకి ఇన్కమ్ ఇస్తున్నారు. మంత్లీ మంత్లీ ఫ్రెష్ బిజినెస్ అయి ఉండాలి. ఇక్కడ ఫస్ట్ స్టార్ కోసం 50 ఐడీస్ అండ్ 50 ఐడీస్, అలాగే సెకండ్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. సెకండ్ స్టార్ కోసం $150, $150 బిజినెస్ అయి ఉండాలి. అండ్ థర్డ్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. థర్డ్ స్టార్ కోసం $500, $500 ప్లస్ ఫోర్త్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. ఫోర్త్ స్టార్ కోసం $1,500, $1,500 బిజినెస్ అయి ఉండాలి. అండ్ ఫిఫ్త్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. ఫిఫ్త్ స్టార్ కోసం $5,000, $5,000 అండ్ సిక్స్త్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. సిక్స్త్ స్టార్ కోసం $10,000, $10,000 బిజినెస్ అయి ఉండాలి. అండ్ సెవెంత్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. సెవెంత్ స్టార్ కోసం $20,000, $20,000 బిజినెస్తో పాటు సెవెంత్ పోల్కి అప్గ్రేడ్ అయి ఉండాలి. నెక్స్ట్ సెవెన్ స్టార్ రివార్డ్స్ చూసాము అంటే ఇక్కడ కూడా same friends. First strong leg నుంచి 40%, సెకండ్ లెగ్ నుంచి 30%, రిమైనింగ్ ఆల్ లెగ్స్ కలిపి 30% కౌంట్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకి ఫస్ట్ 10 ఐడీస్ అయినప్పుడు మనకి $500 రివార్డ్ కింద వస్తుంది. అండ్ ఈ 10 ఐడీస్ కూడా ఎలాగ అయి ఉండాలి, టోటల్ 3 లెగ్స్ కౌంట్ చేస్తారు. అండ్ 20 ఐడీస్కి $10,000, 50కి $2,600, 100కి $5,000, 200 ఐడీస్కి $10,000. ఇలా టోటల్గా 12 టైప్స్ ఆఫ్ రివార్డ్స్ మనకి పెట్టారు. టోటల్గా మనం 4,44,04,000 మనం ఈ 7 స్టార్ రివార్డ్స్ ద్వారా ఎర్న్ చేయొచ్చు. టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసాము అంటే రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుంది. And avail BEP20 wallet address and All payments or transaction shall be calculation exclusive in USDT BEP20, the symbol of USDT in the system. The minimum withdrawal amount is $10. 15% withdrawal fee shall be applied on each transactions. ఇలా టోటల్గా మనకి P2P transactions కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా మొత్తం టోటల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి క్లియర్గా చూడండి. సో ఫ్రెండ్స్, ఇది మన స్టార్ లైఫ్ business plan details. Thank you for the watching.